లాల్ జై సేవాలాల్ మహారాజ్ కే జై సేవాలాల్ మహారాజ్ కే. ఈరోజు రెండు వందల ఎనభై ఐదవ మరి బంజారాల ఆరాధ్య దైవం, మనందరికీ మార్గదర్శకులు, శాంతి నెలకొల్పడం కోసం మాంసాన్ని కానీ హింసను కానీ దూరంగా పెట్టుకొని మనందరికీ దైవంగా ఉన్నటువంటి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి సందర్భంగా సభాధ్యక్షుడు పార్థ్య కుమార్ గారికి, అదేవిధంగా బలరామన్న గారికి, సీతారాం నాయక్ గారికి, అన్నగారికి, గోవింద్ గారికి, మరి స్వామి గారికి, కిషన్ మహారాజ్ గారికి, అదేవిధంగా డిడి గారికి, డిఎస్పి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా సోదరులకు అందరికీ పేరు పేరున కాలాతీతమైంది.
ఫోన్ కింద పెట్టన్న అన్న, కెమెరా కూడా కొంచెం కింద పెట్టండి. పిఆర్కే భయ్యా, కొంచెం కింద పెట్టండి. ఓకే.
ఉత్సవ కమిటీకి, సేవాలాల్ మహారాజ్ ఉత్సవ కమిటీకి, మా అక్కలకు, అన్నలకు, ఉద్యోగులకు, పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున అందరికీ కూడా సేవాలాల్ మహారాజు యొక్క మహనీయుని పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం మనం ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈసారి కొద్దిగా అంటే లేట్ అయిపోయింది. సమ్మక్క సారలమ్మ జాతరతో నేను నాలుగు రోజులు అటు ఉండడం, వారం రోజులు తర్వాత ఈరోజు కూడా మరి మీరు కొంచెం లేట్ అయింది, నేను ఇంకా కొంచెం లేట్ అయింది, అందరూ క్షమించాలని కోరుకుంటూ, ముఖ్యంగా వాస్తవానికి పోయినసారి నేను ఒప్పుకోవడం జరిగింది. ఫస్ట్ కూడా నా సిడిఎఫ్లో నా ఫండ్లో మన సత్యవతి రాథోడ్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు ఫండ్స్ అన్నీ ఆపేసడంతో ఇబ్బంది పడ్డాం. ఆ తర్వాత ఆ మీటింగ్లో, నేనున్న మీటింగ్లోనే కలెక్టర్ గారు మీరు అందరం అనుకొని ఎకరం భూమి మీరు అడిగినరు. వాస్తవానికి ఎకరం ఇవ్వాలని కూడా నేను కూడా ప్రతిపాదన పెట్టడం జరిగింది. వారు కొద్దిగా తగ్గించి ఇచ్చిర్రు. ఆ స్థలాన్ని చూసి తప్పకుండా ఆయంత పెంచి తొందరలోనే దానికి శంకుస్థాపన చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే డబ్బులు కేటాయించినట్టుగా జీవో అసలు ఏం లేదని అన్నారు మొన్న కలెక్టర్ గారు. అంటే కాబట్టి ఏదేమైనా అది ఒక నిర్మాణం అవసరము, గుడి, అదేవిధంగా హాలు అక్కడ అవసరము. మనందరికి కూడా మీటింగ్లకు కానీ దేవునికి కానీ అవసరం ఉంది. తప్పకుండా మీ అందరి కోరిక, మనందరి అవసరం కూడా దేవుడు అన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు అనేది మార్గదర్శి, ఒక దారి చూపేటువంటి దేవుడు. మంచి చెడు, మనం చెడు చేయాలంటే అరే దేవుడు మనల్ని శిక్షిస్తాడు. మనకంటే తండ్రులు తాతలను అరే మా తాత తండ్రి ఇట్లుండే అని చెప్పుకోవడానికి మనకు ఈరోజు మరి బంజారాలకు అందరికి కూడా ఆరాధ్య దైవం. మనందరికి కూడా ఎవరైనా కూడా అనుసరిస్తే అందరికీ దైవమే, దైవం అంటే అందరికీ దైవమే. కాబట్టి పుట్టుక ఒక కులంలో పుట్టొచ్చు, ఒక సమస్య మీద పోరాటం చేయొచ్చు, లేదా ఆ సమస్య మీద పాటుపడచ్చు, కానీ అది నచ్చితే అందరు ఆరాధిస్తారు. ఇవాళ మన సమ్మక్క సారలమ్మ కాడికి పోతే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల.